Hi friends, welcome back to Shoppy Girl. ఇదే మొదటిసారి మా ఛానల్ మీరు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజైతే రెండు కుర్తా సెట్లతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఒకటి అజియో నుంచి, ఒకటి myntra నుంచి ఆర్డర్ చేసినవి. ఇదైతే అజియో నుంచి ఆర్డర్ చేశానండి. ఇది లైట్ పింక్ కలర్ అయితే వచ్చింది. ఫుల్ కుర్తా అయితే ఈ విధంగా ఉందండి. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ అయితే ఇచ్చారు. మొత్తం ఫ్రంట్ పార్ట్ మొత్తం ఈ ప్రింట్ అయితే ఇచ్చారండి గోల్డ్ కలర్తో. బ్యాక్ నార్మల్ ప్లెయిన్ ఇచ్చేసారు. క్లాత్ అయితే సిల్క్ బ్లెండ్ అండి. ఇదైతే జెనసియా బ్రాండ్ నుంచి అయితే తీసుకున్నాను. దగ్గర నుంచి ఒకసారి ప్రింట్ అయితే చూడొచ్చు మీరు. బాటమ్ అయితే ప్లెయిన్ వచ్చిందండి, వర్క్ ఏమి ఇవ్వలేదు. మనకి యాంకిల్ దగ్గర అయితే ఇలా ఓపెన్ అయితే ఇచ్చారు, ఎలాస్టిక్ ఇచ్చి. ఇది బాటమ్ కుర్తా మాత్రమేనండి, మనకి దుపట్టా అయితే ఇవ్వలేదు. మీలో కొంతమందికి డౌట్ అనేది ఉండొచ్చు, ఈ ప్రింట్ అన్నారు కదా, ప్రింట్ వాష్ చేస్తే పోతుందా అని. లేదండి, నేను వాష్ చేశాను, అయినా ప్రింట్ అనేది పోలేదు. ఇక రెండు కుర్తా సెట్లు అని చెప్పాను కదండి, ఇదైతే myntra నుంచి ఆర్డర్ చేశాను. ఇదైతే ఈ కుర్తా సెట్ అయితే ప్యూర్ కాటన్ వచ్చిందండి. ఇది అంబ్రెల్లా టైప్. మనకి హాఫ్ ఆఫ్ the body ఈ బాల్స్ అయితే ఇచ్చారు. కుర్తా పైన ఈ కలంకారీ డిజైన్ అయితే ఇచ్చారండి మొత్తం. ఇక్కడ నుంచి అయితే ఇది ఓపెన్ వచ్చింది. త్రీ బై ఫోర్ స్లీవ్స్ అయితే ఇచ్చారు. స్ట్రెచబుల్ అండి. ఇదైతే ఫిట్ చేసుకోవడానికి, లూజ్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. మోడర్న్ గా కూడా ఉంది. మనకి బాటమ్ అయితే కుర్తా ఏ విధంగా అయితే ఇచ్చారంటే ప్రింట్ కానీ క్లాత్ కానీ ఏ విధంగా అయితే ఇచ్చారో సేమ్ అదే ప్రింట్ క్లాత్ అయితే ఈ బాటమ్ అయితే ఇచ్చారండి. ఇదైతే ప్యూర్ కాటన్ అండి. సమ్మర్ వెకేషన్స్ కి అయితే సూటబుల్. ఇదైతే నేను here and now brand అయితే తీసుకున్నాను. myntra myntra నుంచి అయితే తీసుకున్నాను. మీకు నేను లింక్ అనేది ప్రొవైడ్ చేస్తానండి.
దుపట్టా అనేది రాలేదు. మీ దగ్గర ఉన్న దుపట్టా అయితే వేసుకోవచ్చండి. వీడియోస్ కానీ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching.